Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం ఆగజానన మహనిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శక్తి మహాశక్తి మహాకాళి మహాసరస్వతి నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 మే నెలంతా ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో రాసుల వారికి మనం ముందుగా గోచార రీత్యా తెలుసుకుందాం. గోచార రీత్యా ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు, మే నెల మాస ఫలితాలు ఏ విధముగా ఉన్నాయి, మనము ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితంలో ఉన్న స్థితి కన్నా మంచి అభివృద్ధి ఏర్పడుతుంది, మనం ఆర్థిక పరంగా ఏ విధంగా ఎదగగలుగుతాం, మన కష్టాలన్నీ ఏ విధంగా తొలగించుకోగలుగుతాం అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా గ్రహస్థితి ఏ విధంగా ఉంది మే నెలలో అది మనం తెలుసుకుందాం. గ్రహస్థితి మే నెలలో ఏ విధముగా ఉన్నది. రవి మే నెలంతా 14వ తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. రవి మే నెల 14వ తారీఖు వరకు మేషరాశిలో ఉండి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు రవి. అలాగే గురువు ఈ నెలంతా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. గురువు ఈ నెల అంతా, మే నెల అంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ మే నెల అంతా కూడా మీన రాశిలోనే సంచరిస్తున్నాడు. కుజుడు మే నెల అంతా కూడా మీన రాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే బుధుడు ఈ మే నెల 10వ తారీఖు వరకు మీనరాశిలో ఉండి తదుపరి మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే బుధుడు ఈ నెల 10వ తారీఖు వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని ఈ మే నెల అంతా కూడా కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. శని మే నెల అంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. అలాగే రాహు ఈ మే నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ఈ రాహు మే నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ మే నెల అంతా కూడా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. కన్యారాశిలో సంచరిస్తున్నాడు కేతువు ఈ నెల అంతా కూడా. ఇది గ్రహస్థితి, గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనం ముందుగా తెలుసుకున్నాం. vruschika rasi మే నెల మాస ఫలితాలు వృశ్చిక రాశికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తర్వాత ఈ vruschika rasi వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి ఈ మాసంలో. సమాజంలో చాలా జాగ్రత్తగా నడుచుకోండి, మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. సంఘంలో మీకంటూ ఒక మంచి గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపుని నిలబెట్టుకోవడానికి గట్టిగా ప్రయత్నం చేయండి. సమాజంలో జనమంతా మిమ్మల్ని ఆకర్షించేటువంటి సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు ఏర్పడినప్పటికీ వారు ఒకరికొకరు అర్థం చేసుకుని ఆచితూచి మాట్లాడుకుంటూ మళ్ళీ ఒకటిగా అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమికులు దూరంగా ఉన్నవాడు కూడా దగ్గర అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహం కాని వారికి, ఎప్పటి నుంచో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, వివాహ సంబంధాలు వచ్చి వెళ్ళిపోయిన వారు కూడా ఈ మాసంలో వివాహాలు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఈ భర్త లభించడం, మీరు అనుకున్నటువంటి మంచి భార్య లభించడం ఈ మాసంలో ఏర్పడుతుంది. అలాగే కుటుంబంలో మంచి శుభకార్యాలు చేస్తారు. కుటుంబంలో అందరూ ఈ శుభకార్యాల్లో పాలు పంచుకోవడం జరుగుతుంది. డబ్బులు ఎక్కువగా ఖర్చు చేస్తారు శుభకార్యాల కోసం. చెడు వ్యసనాల నుంచి కూడా కొంత దూరంగా ఉండండి. కొత్త స్త్రీలకు డబ్బులు ఖర్చు పెట్టవద్దు. మీరు కొత్త స్త్రీల వల్ల కొంత ఆర్థిక పరంగా నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. కొంత మోసపోవడం కూడా జరుగుతుంది.
ఇల్లు కట్టుకుంటాము అనేటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి మీ కోరిక స్థలం కొనుక్కోవడం కానీ, ఉన్న స్థలంలో గృహాన్ని నిర్మించుకోవడం కానీ జరుగుతుంది. గృహప్రవేశం చేస్తారు. స్త్రీలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద గవర్నమెంట్ నుంచి కొంత రుణాలు తీసుకోవడం జరుగుతుంది. మీరు కొత్త కొత్త వ్యాపారాలు కూడా చేయడం జరుగుతుంది. అలాగే స్త్రీలు కాస్మెటిక్స్ వ్యాపారాలు కూడా చేస్తారు. డబ్బును అధికంగా సంపాదించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మంచి లాభాలను పొందుతారు. పిల్లలకు విద్యాపరంగా కొంత ఖర్చు చేయాల్సినటువంటి సూచనలు ఉన్నాయి. తర్వాత అప్పులు తీర్చుకుంటారు. లైఫ్ ఇన్సూరెన్సు, తర్వాత పిల్లల కోసం ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా, హెల్త్ ఇన్సూరెన్సులు చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ మాసంలో. ఉద్యోగస్తులు కంపెనీలు మారుతారు. ఉన్న ఉద్యోగంలో నుంచి కొత్త ఉద్యోగాలకు వెళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అనుకోని ప్రమాదాలు కూడా కొంచెం పొంచి ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ప్రమాదాల వల్ల మీకు కొంత నష్టం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. అతి వేగాన్ని తగ్గించుకోండి. హెల్మెట్ పెట్టి ప్రయాణం చేయండి. సెల్ ఫోన్లు మాట్లాడుకుంటూ ప్రయాణం చేయవద్దు. అనారోగ్య సమస్యలన్నీ కూడా ఇట్టే ఈ మాసంలో తీరిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త తీసుకోండి. అలాగే విందు వినోదాల్లో కుటుంబపరంగా శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. బంధువులతోటి మంచి ఐక్యత ఏర్పడుతుంది. గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి మంచి ప్రమోషన్స్ వస్తాయి, ఇంక్రిమెంట్స్ వస్తాయి. అధికారుల వల్ల మంచి మెప్పు పొందగలుగుతారు. ఈ మాసంలో వాహనాలు కొనుగోలు చేస్తారు. ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేసేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. విదేశాల్లో ఉన్న ఉద్యోగస్తులకు మంచి జీతాలు పెరిగేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అవమానాలు పడేటువంటి సూచనలు కూడా ఈ నెలలో ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అవమానించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. నిందలన్నీ మీ మీద వేసేది వారు తప్పుకుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఇంటికి మరామతులు చేసుకుంటారు, ఇంటిని బాగు చేసుకుంటారు, మంచి అలంకరణతో ఇంటిని అందంగా తయారు చేసుకుంటారు. షేర్ మార్కెట్లకి దూరంగా ఉండండి. అప్పులు ఎవరికి ఇవ్వవద్దు. తర్వాత తెలియకుండా తప్పు చేయడం, ఆ తప్పులకి సమస్యలు ఇరుక్కోవడం, బాధపడటం జరుగుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మానసిక వ్యధతోటి బాధపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు కొత్త కొత్త అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంతానపరంగా కొంత ఇబ్బందులు కలిగినప్పటికీ వైద్యుల్ని సహకరించడం వల్ల సంతాన యోగం కూడా ఉంది. మొదటి సంతానం కలిగిన వారికి కొంత సమయం ఏర్పడిన తర్వాత మళ్ళీ రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా మంచి అవకాశం ఉంది. అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా రెండో వివాహ సూచనలు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
కుటుంబంలో అందరూ ఒక మాట మీద ఒక తాటి మీద నడవడానికి ప్రయత్నం చేసుకోండి. అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి కొన్ని చికాకులు, ఇబ్బందులు కలుగుతాయి. కొంత జాగ్రత్తగా మంచి భూదేవంత ఓపిక, సహనంతో ముందుకు సాగండి. తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. మంచి అవార్డులు పొందేటువంటి సూచనలు కూడా మీకు ఉన్నాయి. కొత్త కొత్త సినిమాలు వచ్చేటువంటి సూచనలు కూడా, డైరెక్టర్స్కి మంచి అవకాశాలు వస్తాయి. ఖాళీగా ఉన్నటువంటి డైరెక్టర్లు కూడా మంచి బిజీగా అయిపోతారు. ప్రొడ్యూసర్స్ కూడా మంచి మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి ఆర్థిక పరంగా ఎదగడం కోసం శ్రీ దుర్గామాతని పూజ చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోండి. అలాగే శివపార్వతులకు పంచామృతాలు అభిషేకం చేయండి. గణపతికి గరికతోటి మాల ఒకటి సమర్పించడం వల్ల ఆర్థిక పరంగా అన్ని విధాలుగా మంచి లాభాలు పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.